ఒక పత్రిక మీద నిజాలు రాసే జర్నలిస్ట్ మీద ఆర్డీఓ అధికారి వాళ్ళకి పవర్ లేకపోయినా సరే బెదిరింపు ద్వారా మీడియాని కంట్రోల్ చేయాలని చూడడం బాధాకరమన్నారు TJF రాష్ట్ర అధ్యక్షుడు ఈశ్వర్ చౌదరి. విజేఎఫ్లో లీడర్ రమణ మూర్తికిచ్చిన నోటీసులకు వ్యతిరేకంగా వివిధ జర్నలిస్టు సంఘాలతో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో TJF అధ్యక్షుడు ఈశ్వర్ చౌదరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వాళ్ళు ఇచ్చిన నోటీసుకు వ్యతిరేకంగా ఇంతమంది జర్నలిస్టులు ఈరోజు మద్దతుగా రావడం మన ఐక్యత చాటుతుందన్నారు. రాబోయే రోజుల్లో కూడా మన మీద దాడి జరిగితే ఒకేసారి ఒక కూటమిగా ముందుకెళ్తారు అనే భావన అధికారులకు క్రియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. గతంలో ఏదైనా ఒక వార్త రాస్తే ఆ వార్తకు ఖండనివ్వండి అని అధికారిగా మేము ఇబ్బంది పడుతున్నాం, ఆపై అధికారుల దగ్గర మేము తలెత్తుకోలేకపోతున్నామని చెప్పి మాట్లాడే అధికారులు ఈరోజు మన ముందు నిలబడాలని హుకుం జారీ చేస్తున్న పరిస్థితులు వస్తున్నాయి. దీన్ని ఇలాగే మనం వదిలేస్తే రాబోయే రోజుల్లో వార్త రాయలేని పరిస్థితి. ఒక ఛానల్ అయినా ఒక పేపర్ అయినా ఖచ్చితంగా మనకున్న పరిధిలో మనం నిలబడి వార్త రాసినప్పటికీ కూడా బెదిరింపులు, భయపెట్టడాలు ముఖ్యంగా గత వైసీపీ ప్రభుత్వంలో చాలా ఎక్కువగా జరిగాయి. మళ్ళీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలోనైనా అది మారుతుంది అనుకుంటే అదే కంటిన్యూ అవుతుంది. అందుకే మన జర్నలిస్టులు అందరూ కూర్చొని కఠిన నిర్ణయాలు తీసుకోవాలని వివరించారు. భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తితో ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు. జర్నలిస్టుల పెద్దలు తీసుకునే ఏ నిర్ణయమైనా సరే జర్నలిస్టుల కోసం, పత్రికల కోసం, ఛానల్స్ కోసం TJF ఎప్పుడు నిలబడుతుందని హామీ ఇస్తున్నామని తెలిపారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన జర్నలిస్టులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక పత్రిక మీద ఒక అధికారి వాళ్ళకి పవర్ లేకపోయినా సరే బెదిరింపు ధోరణితో మీడియాని కట్టడి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చిన నోటీస్కి వ్యతిరేకంగా ఇంతమంది జర్నలిస్టులు ఈరోజు విజేఎఫ్కి రావడం ముఖ్యంగా మీ అందరినీ కూడా అభినందిస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా మన మీద దాడి జరిగితే ఒక్కసారి ఒక కూటమిగా ముందుకెళ్తారు అనే భావన అధికారుల్లోకి క్రియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో ఏదన్నా ఒక వార్త రాస్తే ఆ వార్తకు ఖండన ఇవ్వండి, అధికారిగా మేము ఇబ్బంది పడుతున్నాం, మా పై అధికారుల దగ్గర మేము తలెత్తుకోలేకపోతున్నాం అని చెప్పి మాట్లాడే అధికారులు ఈరోజు మా ముందు నిలబడాలని హుకుం జారీ చేస్తున్న పరిస్థితులు వస్తున్నాయి. దీన్ని ఇలాగే మనం వదిలేస్తే రాబోయే రోజుల్లో వార్త రాయలేని పరిస్థితి. ప్రభుత్వంలోనైనా అది మారుతుంది అనుకుంటే అదే కంటిన్యూ అవుతుంది అనేది నా వ్యక్తిగత భావన. ఈరోజు ఇంతమంది జర్నలిస్టులు అందరూ కూర్చొని ఖచ్చితంగా మన మనుగడ సాధ్యపడాలంటే ఖచ్చితంగా కూటమిగానే వెళ్లాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తితో ముందుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా సరే జర్నలిస్టుల కోసం, పత్రికల కోసం, ఛానల్ కోసం TJF ఎప్పుడూ నిలబడుతుందని హామీ ఇస్తున్నాను.